కొంచెం జలుబు, ఫీవరు, దగ్గు ఇవి రావడంతో అపోలో పోయి ఇవి తీసుకొని వచ్చిన. తీసుకొని వచ్చినాక పోద్దామని ఇవన్నీ ఓపెన్ చేసి ఇట్లా పోసి పెట్టిన. పెట్టినాక మా చిన్న ఆయన ఏం చేసిండంటే, అగో దానా, ఇగో నీకు ఇగో జ్యూస్ తాగేదా రానా, ఇగో నువ్వు ఈ సిరప్ తాగితే నీకు జ్యూస్ ఇస్తా,
తిరుగుతుందిగా.
నీకు ఇస్తుందా దా సిరప్.
అవో తిరుగు కింద ఉంది.
ఇగో నీకు నీకు జ్వరం తగ్గాలంటే ఏం చేయాలి?
తిమికు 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 టైం.
ఏంటిది? దా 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 తాగమంటే గట్ల నిలబడితే ఎట్లా నాన్న?
నువ్వు
నేను తాగితే తగ్గుతుందా నీకు జ్వరం అంతే?
నువ్వే నువ్వే నువ్వే.
నేను కాదు, నువ్వే. ఈ తినే వస్తువులు ఇస్తే, ఆ జ్యూస్ ఇస్తే తాగుతా అనుడు. వాళ్ళ మమ్మీ ఎంతో కష్టంగా దొరకబట్టి మరీ తనకు సిరప్ పోయడం జరిగింది. అయినా కొంచెమే ఒక్కటే సిరప్ తాగిండు. తాగినాక తాగడానికి ఎంత ఇబ్బంది పడుతుండో చూడండి, చాలా ఇబ్బంది. అసలు చిన్నపిల్లలు సిరప్ తాగాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. చూడండి ఎంత ఇబ్బందో. ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకోవాలన్నా ఇంజక్షన్లు వేసుకోవాలన్నా చాలా ఇబ్బంది పెట్టేదట. సేమ్ అలాగే మా కొడుకు కూడా ఇప్పుడు ఇంజక్షన్ వేసుకోమన్నా సిరపు తాగమన్నా బాగా ఇబ్బంది పెడుతుండు. ఇగో ఎంత కష్టం.